Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు అనే నేను ఈ మాట వినగానే అందరికి కూడా తెలుసు ప్రమాణ స్వీకారానికి ఈ రకంగా చేస్తారని కూడా. అయితే తొలిసారి ప్రమాణ స్వీకారాన్ని చేసినటువంటి రోజు ఈరోజు, అంటే 30 ఏళ్ళు అవుతుంది ఈ రోజుతో. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటిసారిగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజుతో 30 సంవత్సరాలు. అయితే దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, అయితే చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలుగా అయిన సందర్భంగా, అంటే సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు ఇదే కావడం, 30 సంవత్సరాలు కావడం, దానికి సంబంధించి కూడా తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్ ఛానల్లో కూడా ఒక పాట ఉంది, దాన్ని కూడా మీరు చూడొచ్చు. అయితే ఇది ముఖ్యంగా తెలుగు తమ్ముళ్ళకి, అంటే టీడీపీ శ్రేణులకు కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి వారికి కావచ్చు, అందరికి కూడా దీనికి సంబంధించి ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కూడా మీరేమనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో నారావారిపల్లిలో ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన అంచెలంచెలుగా ఎదిగి దేశ రాజకీయాలను కూడా శాసించే స్థాయికి ఎదిగారని కూడా చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ ప్రస్థానంలో ఒక కీలకమైనటువంటి మైలురాయి చేరుకున్నారని కూడా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసి నేటికి, అంటే సెప్టెంబర్ 1వ తేదీకి 30 సంవత్సరాలు పూర్తయిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 4.5 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసినటువంటి ఆయన ప్రస్థానం నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఆయనకి నాటి నుంచి రాజకీయాల్లో ఎన్నో కష్టాలు, నష్టాలు, అపోహలు, అవరోధాలు ఎదుర్కొని నేటికి తెలుగు జాతి ఉన్నతి కోసం శ్రమిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా టీడీపీ నేతలు కూడా ఇప్పుడు ఆయన్ని కొనియాడుతున్నారు. 1994లో ఎన్నికల్లో కూడా టీడీపీ ఘన విజయం సాధించిన తర్వాత పార్టీలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలు నేపథ్యంలో ఎన్టీఆర్ స్థానంలో చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో, అంటే శాసనసభ పక్ష నేతగా ఎన్నికయ్యారు. ఆ క్రమంలో 1995 సెప్టెంబర్ 1వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన తొలిసారి ప్రమాణ స్వీకారం చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే పరిపాలనలో వినూత్నమైనటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ప్రజల వద్దకే పాలన అనే విధంగా జన్మభూమి, శ్రమదానం వంటి కార్యక్రమాలతో ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకు చేరువ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా టెక్నాలజీ అంటేనే చంద్రబాబు అనే విధంగా కూడా చేసుకున్నారు.
ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే సాంకేతికత పైన ఆయనకున్నటువంటి ముందు చూపుతో హైదరాబాదులో హైటెక్ సిటీ నిర్మాణానికి పునాదులు వేశారు. ఇది IT రంగంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో నిలిపిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి సందర్భంలోనూ ఆయన ఈ విషయాన్ని గుర్తు చేశారు. అదే తీరును అమరావతిలో కూడా తీర్చిదిద్దాలని కూడా తపన పడుతున్నారు. ఏపీని పునర్నిర్మించాలని తాను సంకల్పం చేసుకున్నట్టుగా కూడా చెబుతున్నారు. రాష్ట్ర రాజకీయాలకే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలోనూ చంద్రబాబు ఒక కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించారని కూడా చెప్పుకోవచ్చు. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుతో ఇద్దరి ప్రధానులు ఎంపికలో ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారని కూడా చెప్పుకోవచ్చు. ఏపీజే అబ్దుల్ కలాంను రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపాదించడంలోనూ చంద్రబాబు ముఖ్య పాత్రను వహించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే 10 ఏళ్ళ ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు ఆయన. అంటే 2004, 2009లో ఎన్నికల్లో కూడా వరుసగా ఓటమి తర్వాత 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా కొనసాగారు. ఆ సమయంలో ప్రజా సమస్యలపైన పోరాడుతూ పార్టీని బలోపేతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు చేపట్టారు. రాష్ట్ర విభజన అనంతరం కూడా 2014లో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించారు చంద్రబాబు నాయుడు గారు. రాజధాని అమరావతి నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టారు. గత ఏడాది జరిగినటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా అధిష్ఠించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం నవ్యాంధ్ర పునర్నిర్మాణాన్ని కూడా బాధ్యతలు కూడా భుజాన వేసుకుని ముందుకు సాగుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ట్రెండింగ్లో చంద్రబాబు తనదైన శైలి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఈ శుభ పరిణామాన్ని కూడా మరోసారి గుర్తు చేసుకుంటూ టీడీపీ నేతలు సోషల్ మీడియాలో వేదికగా కూడా పోస్టులు అయితే పెడుతున్నారు. దీంతో ఎక్స్లో కూడా 30 years since CBN celebrations అనే హ్యాష్ ట్యాగ్తో ప్రస్తుతం ట్రెండ్ కొనసాగుతుంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి సమయస్ఫూర్తిదాయకంగా చెప్పుకుంటూ ఉంటారు. అది ఎందుకు ఏమనేది కనుక మనం చూసినట్లయితే అభివృద్ధి పైన అంకిత భావంతో భవిష్యత్తు తరాలకు మార్గదర్శకంగా నిలుస్తున్నది అని కూడా చెప్పుకోవచ్చు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పేర్కొంటూ ఉన్నారు కొన్ని సందర్భాల్లో. అయితే చంద్రబాబు సీఎంగా తొలిసారి బాధ్యతలు చేపట్టి నేటికి 30 ఏండ్లు అంటే 30 సంవత్సరాలు అయిన సందర్భంగా ఆయనకు తెలుగు తమ్ములతో పాటు చాలామంది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రాష్ట్రాన్ని సమగ్రంగా తీర్చిదిద్దాలని మీ దూరదృష్టి భావితరాలకు స్ఫూర్తిదాయకం కావాలని కూడా కోరుకుంటున్నారు. భవిష్యత్తులో మీరు మరిన్ని విజయాలు కూడా సాధించాలని కోరుకుంటున్నారు చాలామంది ఈ ప్రకటనతో పేర్కొన్నారు. తెలుగు నేలపైన 4 సార్లు సీఎంగా పనిచేసినటువంటి ఏకైక సీఎం చంద్రబాబు అని కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలియజేశారు. అనేక సంక్షోభాలను పరిష్కరించినటువంటి అపర చాణక్యుడు ఆయన.
ఆ విధంగా కూడా కొనియాడారు. చంద్రబాబు పాలన తెలుగు రాష్ట్రానికి ఒక స్వర్ణయుగం అని కూడా మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా అన్నారు. 15 ఏళ్ల కాలంలో అనేక సంక్షోభాలను పరిష్కరించిన నేతగా ఉన్నారని కూడా పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే గొప్ప నాయకుడు చంద్రబాబు అని కూడా మంత్రి ఆనం గారు కూడా తెలియజేశారు. ఇలా తెలుగుదేశంలో నాయకులతో పాటుగా తెలుగు తమ్ముళ్ళతో పాటుగా కూటమిలో ఉన్నటువంటి నేతలు కూడా ఆయన 30 ఏళ్ల రాజకీయ అంటే మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అనేక మందికి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఆయన 30 ఏళ్ల మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 సంవత్సరాలు అయిన సందర్భంగా తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్ ఛానల్లో కూడా ఒక పాట ఉంది, దాన్ని కూడా మీరు చూడండి. లైక్, షేరు, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.